WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial. ఆపరేషన్ సిందూర్పై అవమానించేలా పోస్టు చేసిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ పెళ్లి సుజాతను వెంటనే సస్పెండ్ చేయాలని, సుజాతపై దేశద్రోహం కేసు పెట్టాలని భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా భారత్ సురక్షా సమితి ఆధ్వర్యంలో ఆపరేషన్ సిందూర్పై అవమానించేలా పోస్టు చేసిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ నూనెపల్లి సుజాతపై దేశద్రోహ కేసు నమోదు చేయాలని కోరుతూ గురువారం మధ్యాహ్నం 1 గంటకు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన భారత సురక్ష సమితి నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆపరేషన్ సిందూర్పై అవమానించేలా పోస్టు చేసిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ నూనెపల్లి సుజాతను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఆమె ఆ పోస్ట్ పెట్టి ఇండియన్ ఆర్మీ, కేంద్ర ప్రభుత్వాన్ని మరియు దేశ ప్రజల యొక్క మనోభావాలను కించపరిచేలా విధంగా ఉందని, ఆమె తన సామాజిక మాధ్యమంలో ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని వెంటనే ఆమెను సస్పెండ్ చేసి దేశద్రోహం కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీ రాజు, పుప్పాల సత్యనారాయణ, సింగం గంగాధర్, అకిలపల్లి కాశీనాథం, చిట్ల గంగాధర్, బొందుకూరు శ్రీనివాస్, కొత్తకొండ బాలన్న, రామచంద్రం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News palm Satyanarayana, Jagtial.
చేస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి సైనిక చర్య మీద ఉద్దేశించి ఆమె ఎగతాళిగా మాట్లాడడం జరిగింది. ఏంటంటే, సింధూరం అంటే నేను రక్త సింధూరం లాంటిది అనుకున్నాను. యుద్ధం అంటే శవాలు శకలాలు తప్ప శాంతి అనేటువంటిది ఉండదు. సింధూరం అంటే శుభానికి, పూజకు, భక్తికి సంకేతం అనుకున్నాను అని చెప్పి ఎగతాళిగా ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని మరియు సైనిక చర్యల్ని అవహేళనగా ఎగతాళిగా మాట్లాడడం అనేది జరిగింది. దీని మీద పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈమె మీద ఇలాంటి అంతర్గతంగా ఉన్నటువంటి దేశద్రోహుల మీద దేశద్రోహ నేరం మోపి చట్టపరంగా ఆమెను శిక్షించాలని చెప్పి భారత సురక్ష సమితి తరఫున డిమాండ్ చేయడం జరిగింది.